Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్లో inter తెలుగు లాంగ్వేజ్లో పన్నెండవ పాఠం ఏటికేతం బట్టి ఈ పాఠంలోని ప్రశ్న జవాబుల్ని వింటూ నేర్చుకోండి. ఓకేనా? ఆల్రెడీ మొదటి ప్రశ్న ఒక వీడియోలో చెప్పాను, అయినప్పటికీ మళ్ళీ మొదటి ప్రశ్నతోనే మొదలు పెడదాం. ఏటికేతం బట్టి గేయ సారాంశాన్ని రాయండి, లేక ఏటికేతం బట్టి గేయం ద్వారా రైతు కష్టాలను వివరించండి. రైతు ప్రజలకు భోజనం పెట్టేవాడు. ప్రకృతిని నమ్ముకుని తన చెమటను చిందించి వ్యవసాయం చేసేవాడు. ఒకవైపు కరువు కాటకాలతో అల్లాడిన రైతు మరోవైపు తన చుట్టూ ఉన్న కుటుంబం, అధికారులు, భూస్వాముల వలన కూడా ఇబ్బందులు పడ్డాడు. ఈ గేయం నైజాంల పాలనలో తెలంగాణ ప్రాంతంలోని ఒక రైతు దీనావస్థకు అద్దం పడుతుంది. ఏటికి ఏతం కట్టి ఎంతో కష్టపడి ఒక రైతు వెయ్యి పుట్ల వరిని పండించాడు. అయినా అతనికి తినడానికి ఒక్క మెతుకు కూడా మిగలలేదు. కనీసం గంజిలో కూడా ఒక్క మెతుకును ఎరుగడు. అంటే ఏనాడూ తినడానికి తిండి దొరకని దీనావస్థతో రైతు ఉన్నాడని భావం. కారణం, ఆనాటి పాలకులైన ప్రభువులకు కొంత, గ్రామంలోని అధికారులకు పన్నుల కింద కొంత చెల్లించాల్సి ఉండేది. అదేవిధంగా అప్పులు ఇచ్చిన భూస్వాముల అప్పు కింద మరికొంత. దానితో రైతు తాను పండించిన ధాన్యమంతా అయిపోయింది. శ్రమించి ధాన్యాన్ని పండించిన రైతుకు కన్నీరే మిగిలింది. పొలం పని నుండి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని కట్ట మీద కూర్చున్న రైతును కాకి తన్నిపోయింది. ఇక్కడ కాకి అనే మాట గ్రామ అధికారిని సూచిస్తుంది. అంతేకాదు, కాకి పిల్ల కూడా తన్నిపోయిందట. అంటే గ్రామంలోని చిన్న చిన్న అధికారులు కూడా బాధించారని భావం. కాకి పోటుల అధికారుల పెత్తనం సాగిందని అర్థం. సాధారణంగా పశువులకు దెబ్బ తగిలినప్పుడు లేదా గాయంతో బాధపడుతూ ఉంటే కాకి దానిపై వాలి ముక్కుతో పొడవడం చూస్తుంటాం. ఇక్కడ కూడా బాధల్లో ఉన్న రైతును గ్రామాధికారులు ఆ విధంగా బాధించారని అర్థం. గ్రామంలో పొలంలో రైతు తాను పడ్డ బాధలకు తట్టుకోలేక పొయ్యి దగ్గర కూర్చుంటే, అంటే ఇంట్లో కూర్చుంటే పిల్ల పిల్ల తన్నిపోయిందట. ఆ తరువాత భార్య పోరాడింది, కొట్లాడింది. భార్య మాత్రమే కాదు, పిల్ల కూడా తన్నిపోయిందని చెప్పడంలో రైతు చులకనవుతున్న దృశ్యం కళ్ళకు కనిపిస్తుంది. సంపాదన లేని రైతుకు ఇంట్లో విలువ లేదని, భార్యతో పాటు తాను కన్న పిల్లలు కూడా లెక్క చేయలేదని అర్థమవుతుంది. ఈ విషయం రైతును ఎంతగానో బాధించింది. ఇవి ఏవి పట్టించుకోకుండా చుక్కలుండగానే పొద్దున లేచి పొద్దున లేచి బొక్కెన ఎత్తుకొని పొలం దగ్గరికి బయలుదేరిన రైతు బొక్కబోర్లా పడ్డాడు. అతని పక్కటెముకలు విరిగాయట. ఇన్ని సమస్యలతో సతమతమవుతున్న రైతు నిస్సత్తువతో తాను పుట్టిన నాడే చావకపోతేనే అని బాధపడ్డాడు.
రెండవ ప్రశ్న, ఏటికేతం బట్టి గేయంలోని విశేషాలను తెలపండి. ఏటికేతం బట్టి గేయంలోని విశేషాలను తెలపండి. జానపద గేయాల్లో అత్యధికాలు అజ్ఞాత కర్తృత్వాలే. ఈ పాటలకు వీరే రచయితలని చెప్పడానికి వీలుండదు. కారణం, జానపదులు అప్రయత్నంగా తమ సంతోషాన్ని, దుఃఖాన్ని పాటలుగా మలుచుకుంటారు. అవి ఒకరి నుండి ఇంకొకరికి మౌఖికంగా ప్రచారం అవుతాయి. విద్యావంతుడైన మనిషి ముద్రణా యంత్రాన్ని కనిపెట్టక ముందు నుండే, అంటే మనిషి మాట నేర్చినప్పటి నుండి మాటలను పాటలుగా మలుచుకున్నాడు. ఆ పాటల ఆ పాటల రచయితలెవరో తెలియకున్నా మౌఖికంగా ప్రచారం జరిగినవి. వాటిలో కొన్ని మాత్రమే సేకరించడం, ముద్రించడం చూస్తున్నాం. ఈ పాటలు ఎప్పుడు పుట్టాయి, ఏ కాలానికి చెందినవనే నిర్ణయాలు సరిగ్గా చెప్పలేం. కానీ పాటలోని భావాన్ని బట్టి ఆనాటి పరిస్థితులను, కాలాన్ని ఉపయోగించిన మనుషుల్ని నిర్ణయించవచ్చు. పదజాలం, మాండలికాలను బట్టి ప్రాంతాన్ని కూడా ఊహించవచ్చు. ఈ శ్రామిక గేయంలో పై జానపద గేయ లక్షణాలు అన్నీ ఉన్నాయి. ఈ గేయం అజ్ఞాత కర్తృకం. ఈ గేయం రైతు దీనావస్థను కండ్లకు కట్టినట్టుగా చూపిస్తుంది. ఈ గేయంలోని మాండలికాలు ఏతం, ఎయ్యి, పుట్లు, పోరి, కూసుంటే, తన్ని, దీన్ని, బొక్కెన, పోంగ, బొక్కబోర్ల, నాదేటి, పక్కలిరుగా. క్రింది ప్రశ్నలకు ఐదేసి వాక్యాల్లో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, వచన కవితకు నిర్వచనాలు రాయండి. వచన కవితకు నిర్వచనాలు రాయండి. శ్రామికులు ప్రకృతి బిడ్డలుగా ఎన్నో పనులు చేస్తుంటారు. పని చేస్తూ శ్రమను మర్చిపోవడానికి కూని రాగాలు తీస్తారు. అలా అప్రయత్నంగా వారు పనిచేస్తూ పాడిన పాటలే పని పాటలు లేక శ్రామిక గేయాలు అనబడతాయి. రాగ, తాళ, వ్యాకరణ, ఛందో నియమాలు పాటించినప్పటికీ లయబద్ధంగా, శ్రావ్యంగా పాడుకోవడానికి అనువుగా ఉండడం ఈ శ్రామిక గేయాల విశేషం. వారి సంతోషాన్ని, దుఃఖాన్ని పాటల్లో చూపించడం శ్రామికుల మనస్తత్వానికి నిదర్శనం. రెండవ ప్రశ్న, ఏటికేతం బట్టి అనే గేయం ఏ విషయాన్ని చెబుతుంది? లేదంటే ఏటికేతం బట్టి గేయం నిజాం కాలం నాటి రైతుల దీనావస్థకు మన కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తుంది. జవాబు, వ్యవసాయ ప్రధానమైన భారతదేశంలో రైతులు కరువు కాటకాల వల్ల, తుఫాన్ వరదల వల్ల ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. అంతేకాదు, గ్రామాధికారుల వలన, అప్పులు ఇచ్చిన భూస్వాముల వలన ఎన్నో ఇబ్బందులు పడ్డారు. పండించిన పంటంతా అధికారులకు, అప్పులకు చెల్లించిన రైతుకు కన్నీరే మిగిలింది. ఈ అంశాన్ని ఏటికేతం బట్టి గేయం వివరిస్తుంది. మూడవ ప్రశ్న, రైతు దీనావస్థకు కారణాలు ఏమిటో చెప్పండి. రైతు దీనావస్థకు కారణాలు ఏమిటో చెప్పండి. జవాబు: ఏటికి ఏతం కట్టి ఎంతో కష్టపడి ఒక రైతు వెయ్యి పుట్ల వరిని పండించాడు. అయినా అతనికి తినడానికి ఒక్క మెతుకు కూడా మిగల్లేదు. కనీసం గంజిలో కూడా ఒక్క మెతుకును కూడా ఎరగడు. అంటే ఏనాడు తినడానికి తిండి దొరకని దీనావస్థతో రైతు ఉన్నాడని భావం. కారణం, ఆనాటి పాలకులైన ప్రభువులకు కొంత, గ్రామంలోని అధికారులకు పన్నుల కింద కొంత చెల్లించాల్సి ఉండేది. అదేవిధంగా అప్పులు ఇచ్చిన భూస్వాముల అప్పు కింద మరికొంత. దానితో రైతు తాను పండించిన ధాన్యమంతా అయిపోయింది. శ్రమించి ధాన్యాన్ని పండించిన రైతుకు కన్నీరే మిగిలింది. నాలుగవ ప్రశ్న, ఇంటిలో రైతు ఎదుర్కొన్న పరిస్థితి గురించి తెలపండి. ఇంటిలో రైతు ఎదుర్కొన్న పరిస్థితిని గురించి తెలపండి. గ్రామంలో పొలంలో రైతు తాను పడ్డ బాధలకు తట్టుకోలేక పొయ్యి దగ్గర కూర్చుంటే, అంటే ఇంట్లో కూర్చుంటే పిల్ల తన్నిపోయిందట. ఆ తర్వాత భార్య పోరాడింది, కొట్లాడింది. భార్య మాత్రమే కాదు, పిల్ల కూడా తన్నిపోయిందని చెప్పడంలో రైతు చులకనవుతున్న దృశ్యం కళ్ళకు కనిపిస్తుంది. సంపాదన లేని రైతుకు ఇంట్లో విలువ లేదని, భార్యతో పాటు తాను కన్న పిల్లలు కూడా లెక్క చేయలేదని అర్థమవుతుంది. ఈ విషయం రైతును ఎంతగానో బాధించింది. ఐదవ ప్రశ్న, రైతు ఎందుకు పుట్టినప్పుడే చనిపోవాలనుకున్నాడో తెలపండి. రైతు ఎందుకు పుట్టినప్పుడే చనిపోవాలనుకున్నాడో తెలపండి. జవాబు: ఏటికేతం బట్టి వరిని పండించిన రైతుకు తినడానికి ఒక్క మెతుకు కూడా మిగలలేదు. కారణం, ఆనాటి గ్రామ అధికారులకు పన్నుల రూపంలో అప్పులు ఇచ్చిన భూస్వామికి చెల్లించగా రైతుకు ఏమీ మిగలలేదు. ఆ బాధ ఉన్న రైతుకు పొలం దగ్గర కూర్చుంటే కాకి తన్నిపోయిందట. ఇంట్లో భార్యాబిడ్డ కూడా పట్టించుకోలేదు. ఇవన్నీ మరిచి బొక్కెన ఎత్తుకొని పొలానికి బయలుదేరిన రైతు ఎముకలు విరిగేలా కింద పడ్డాడు. ఇవన్నీ తలుచుకున్న రైతు తాను పుట్టినప్పుడే చనిపోయి ఉంటే బాగుండేది అనుకున్నాడు. ఇది మనకి ఏటికేతం పట్టీలో ఏటికేతం బట్టి పాఠంలో ఉన్న ప్రశ్న జవాబులు. వింటూ నేర్చుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please do subscribe. Thank you for watching.